చాలా సపోర్ట్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని.
Okay,
and to be frank, ఒక్క క్వశ్చన్ అందరికీ క్లారిఫై చేయాలనుకుంటున్నాను.
షూర్, తప్పకుండా.
గుండంకుల్ అంటే మీరు ఎందుకు అంత ఫీల్ అయ్యారు? I mean, మీరు నిజంగా అయితే మీకు హెయిర్ లేకుండా లేదు, నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
లైక్ ఆ పేరు మెన్షన్ చేయొచ్చో లేదో, బట్
హ్మ్. మీరు బండాం కదా, ఓకే, చెప్పండి.
గుండంకుల్ అని ఎందుకు అంటే ఎందుకు ఫీల్ అయ్యారు?
మీరు భలే ఆంటీలే ఉన్నారండి. భూతద్దాలా?
భూతద్దాలు కాదు, నేను అడిగిన క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ కాదు.
సరే, బండ ఆంటీ చెప్పండి. కాదండి, కాదు, భలే వాళ్ళు. మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవును.
ఆహా, మీరు ఎందుకు ఫీల్ అయ్యారు అనేది కావాలి నాకు.
షో అంతసేపు నన్ను గుండు అంకుల్ అని పిలవండి, నేను బండ అంటే అని పిలుస్తా, ఓకేనా? మాట్లాడుకుందాం.
అలా కాదండి, ఒక జర్నలిస్ట్కి ఇవ్వాల్సిన మీరు రెస్పాన్సిబిలిటీ
ఆహా, ఎందుకు ఫీల్ అయ్యారు అనేది నా క్వశ్చన్ సార్.
లేదండి, జర్నలిస్ట్ కాదండి, మనిషి మనిషి మాట్లాడుతున్నాం.
రెస్పెక్ట్, అది ఒక రెస్పెక్ట్ అది.
ఇప్పుడు జర్నలిస్ట్ ట్యాగ్
ఆవిడ తెలియని దాన్ని మీరు
ఆన్సర్ చేయాలి
తీసుకురావద్దు.
అడిగారు.
కదా,
అలా అయితే ఇప్పుడు నేను సెలబ్రిటీగా అని చెప్పి మాట్లాడాలా?
ఆ బండారం
సెలబ్రిటీ మాట్లాడ సో ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయిపోయారు, ఫీల్ అయ్యారు చూసారా?
అవతల వాళ్ళు ఫీల్ అయ్యారు, నేను కాదు.
కాదు కాదు కాదు, feel ఉదాహరణ
I'm still
ఎగ్జాంపుల్ అన్నారండి,
బ్రదర్ brother
smiling, I'm still smiling.
example అనలేదు అన్నారండి, మీరు ఆవిడ అన్నారు.
Brother అవకాశం అవకాశం అవకాశం.
నేను దీనికి ఆన్సర్ చెప్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తే మీరు ఫీల్ అయ్యారు, నన్ను నిజంగా ఆ మాట అన్నారు, ఓకేనా
ఎగ్జాంపుల్ కదా ఆవిడ అన్నారండి, మీరు ఎగ్జాంపుల్ అనలేదు, ఎగ్జాంపుల్ కానీ అనలేదు, మీరు ఆవిడ అన్నారు.
ఆహా, నేను ఒక నిమిషం సార్,
బ్రదర్? ఇద్దరు వన్ బై వన్ చెప్పినా పాపం ఆమె బదులు మీరు రియాక్ట్ అయ్యారు, ఆమె రియాక్ట్ అవ్వలేదు, మీరు రియాక్ట్ అయ్యారు.
చెప్పండి.
కానీ నన్ను డైరెక్ట్గా అన్నారు కాబట్టి నేను రియాక్ట్ అయ్యాను, ఓకేనా? మీకు ఒక న్యాయం, మనకు ఒక న్యాయం ఉండదు కదా బ్రదర్.
మీరు ఎందుకు రియాక్ట్ అయ్యారు అనేది నా క్వశ్చన్. మీరు ఎందుకు రియాక్ట్
ఆమెని జస్ట్ నాలుగు టంగ్ తిప్పుతున్నాను మనస్ఫూర్తిగా లోపల నేను ఆ మాట ఆమెను అన్నంతసేపు సారీ ఫీల్ అవుతూనే అన్నా, ఉదాహరణ తీసుకున్నా,
మిమ్మల్ని అనలేదండి, అనలేదు, మిమ్మల్ని క్వశ్చన్ చేశారు.
మీరు ప్రతిసారి ఇదే సార్ అనేస్తారు, ఏదో ఫీల్ అవుతూ అన్నారు సారీ, ఏదో నేను మనస్ఫూర్తిగా అనలేదు sorry.
ఉదాహరణకి మీరు ఫీల్ అయ్యారు. సో నిజంగా నేను మిమ్మల్ని ఉద్దేశించానని అనుకుంటున్నారా
I'm cute, still I'm cute, I know that.
కదా?
Yes,
మీరు అలా ఫీల్ అయ్యారు కదా?
ఆ మాట మీకు నచ్చదు అంతే కదా సార్? ఆ మాట నచ్చదు అంతే.
ఏదండి కాదండి.
మీకు ఎందుకు నచ్చలేదు?
సో ఇప్పుడు చిన్న మాట ఇవాళ రేపు మా ఆంటీ అంటేనే ఫీల్ అవుతున్నారు, అవునా?
అవును సార్, అవును. అక్క అనొచ్చు, వదిన అనొచ్చు, కూతురు అనొచ్చు అని అంటారు.
లావ్ అన్నా ఫీల్ అవుతున్నారు, అవునా? కలర్ గురించి మాట్లాడినా కూడా రేసెస్ భావాలు అంటున్నారు.
అవును
ఇలాంటి సొసైటీలో ఉన్నప్పుడు గుండు అంకుల్ అనే
అదే సార్,
సార్.
మాట నాకు నేను అది డెరిగేటరీగా ఫీల్ అవుతాను, తీసుకోను, అంతే సింపుల్.
తీసుకోరు, డిస్కస్ చేస్తారు. ఓకే.
ఎందుకంటే ఎవరినన్నా సరే నా మనసులో పెట్టుకోవాలంటే కానీ నెత్తి మీదకి తాండవం ఆడే పరిస్థితి తీసుకురాను, డ్యాన్స్ చేసే పరిస్థితి తీసుకురాను, చాలా సింపుల్ అయిపోయింది.
నా క్వశ్చన్కి ఆన్సర్ లేదు, లేదు, నా క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు
సారీ మేడం, నేను నా ఉద్దేశం ఏంటంటే జస్ట్ ఉదాహరణ తీసుకున్నా, ఉదాహరణ తీసుకున్నప్పుడు ఫైర్ రావాలనుకున్నాను, but you are very welcoming. ఆ బ్రదర్ నుంచి ఫైర్ వచ్చింది, brother thank you, I appreciate that, okay?
లేడీస్ని జెంట్స్ జెంట్స్
అది సో దయచేసి, అరే బ్రదర్, లేడీస్ జెంట్స్ ఏముండదు, అందరు సమానమే, ఒకటే బాడీలో, అర్థమైందా?
సమానమే. బట్ మీరు ఎగ్జాంపుల్ కదా అని చెప్తే ఓకే, మీరు ఎగ్జాంపుల్ అని చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనసు అనేది అదే చెప్తున్నాను, ఎగ్జాంపుల్ నేను ముందు చెప్తాను ఎగ్జాంపుల్ అని, అప్పుడు మీరు రియాక్షన్ ఇస్తారా? ఎవరుగా సైలెంట్గా ఉంటారు, ఒపీనియన్ తీసుకునే స్టాండ్ తీసుకునేవాళ్ళు కదా, అవునా?
సార్. నా క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
చెప్పండి మేడం.
ఒకవేళ మీరు నిజంగా బాల్డ్ హెడ్ అయితే ఫీల్ అవ్వాలి, బట్ మీరు కాదు కదా. ఆ సర్టన్ మినిట్ కోసం, ఆ మూమెంట్ కోసమే మీరు సేవ్ చేసుకున్నారు, దానికి మీరు ఎందుకు ఫీల్ అయ్యారు?
ఆన్సర్ కరెక్ట్గా చెప్పట్లేదు దానికి.
This was my question.
Let me give the answer for this.
Okay, ఇప్పుడు నా బదులు హరిత గారు ఆన్సర్ చెప్తారు, పర్లేదా?
చెప్పండి.
పర్లేదు, చెప్పండి.
See, actual ఆ వర్డ్ ఏదైతే వచ్చిందో జియో అనే వర్డ్, నేను అసలు నా పదం నుంచి కూడా, నేను అసలు నోటి నుంచి మాట్లాడను కూడా మాట్లాడను. అది చాలా రాంగ్ వర్డ్. ఎందుకనంటే ఆయన స్వతహాగా సొంతంగా ఏదో ప్యాషన్తో చేసుకెళ్ళిన థింగ్ కాదు అది. షో కోసమే, అగ్ని పరీక్షలో షో కోసమే చేసుకున్నారు. సో ఆ షో ఆ రోజు డేర్ ఆర్ డై చాలా టాస్కులు జరిగినాయి. ఎవరు డబ్బులు వేయించుకోమన్నారు, బిర్యానీలు తినమన్నారు, ఎవ్వరు కూడా టిల్ టుడే ఆ టాస్క్ని ఎవ్వరు కూడా, ఆ డేర్ని ఎవ్వరు కూడా ఇమోషనల్గా ఫిజికల్గా ఎవ్వరు క్యారీ చేయట్లేదు.
He is the only person who is carrying. And even stage మీద కూడా మీరు షోలో ఉన్నంత వరకు మొత్తం మీరు ఇలానే ఉండాలి అని చెప్పేసి అని అన్నారు. I'm the man of my word అని చెప్పి అలా చెప్పినప్పుడు, ఎందుకంటే అగ్ని పరీక్ష నుంచి షో లోపలికి వెళ్ళేలోగా మళ్ళీ 3 టైమ్స్ ఆయన మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోమంటే కూడా ఇష్టం లేకపోయినా చేసుకున్నారు, only because of show. So అలాంటి షోలో దాన్ని కామెడీ చేసేసారు. The emotion and the physical thing what he has carrying it for the show purpose, ఆ షోలో దాన్ని కామెడీ చేసేసారు. సో డెఫినెట్గా అది he doesn't deserve that word. ఆ జియో అనే వర్డ్ నేను ఇవాళ వరకు నా నోటంటే నేను అసలు వాడలేదు, వాడను కూడా. అండ్ వాడే వాళ్ళకి డెఫినెట్గా ఆన్సర్ అయితే ఇదే ఉంటుంది.
ఓకేనా? నేను చెప్పిన అర్థం చెప్పిన
అందులో అంతమంది Contestants ఉన్నా కరెక్ట్గా మింగిల్ అవ్వలేకపోయారు మీరు అందరితో.
యాజ్ it is. Okay.
సో ఏంటి రీజన్ ఏంటి సార్ పర్టికులర్?
అంటే మింగిల్ అయిపోయి వాళ్ళకి నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను కదా, అక్కడ అన్నగారు కుటుంబం సంసారం అవన్నీ చేయడానికి కోసం వెళ్ళలేదు. షో అనేది ఒక కాంపిటీషన్, అవునా? మన పర్సనాలిటీస్ చూపించడం కోసం వెళ్తాం, అవునా కదా? ఇది నా పర్సనాలిటీ స్వతహాగా చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా ఉదాహరణ చెప్పాలంటే జస్ట్ చెప్తున్నా, టైగర్ లాంటి పర్సనాలిటీ. టైగర్కి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందేమో హంటింగ్ చేసినప్పుడు, బట్ విత్ ప్రైడ్, ఓకే. కానీ వుల్ఫ్ ప్యాక్ అంటాం కదా, వుల్ఫ్ ప్యాక్ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, గుంపుగా వేటాడతాయి. నేను వుల్ఫ్ ప్యాక్ కాదు, చిన్నప్పటి నుంచి నా పర్సనాలిటీ అది. నేను ఇండిపెండెంట్గా ఉంటా, ఇండివిజువల్గా ఉంటా, నాకు ఏమనిపించిందో అది మాట్లాడతా, నిజమో అబద్ధం అనేది మీకు అర్థమైపోతుంది. రైట్ are wrong అని తర్వాత తెలుసుకుంటా, అంతే కదా, అప్పుడు తెలుస్తుంది. తర్వాత నేను ఒకవేళ రాంగ్ అనుకో కరెక్ట్ చేసుకుంటా, మనందరం మనుషులమే కదా, సింపుల్.
అండ్ మాస్క్ మ్యాన్గా మీరు వెళ్ళారు లోపలికి, బట్ అక్కడ చాలా మంది కంటెస్టెంట్స్ విత్ మాస్క్ తోనే ప్లే చేస్తున్నారని ఇంకా అనిపిస్తుంది. సో వాళ్ళల్లో మీకు ఎక్కువగా మాస్క్ ఉంది వీళ్ళకి అనిపించిన కంటెస్టెంట్స్ ఎవరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీ అందరికీ క్లారిఫై చేయాలి, నేను ఒక ఏదో స్కిట్ కావాలని స్క్రిప్టెడ్గానో మాస్క్తో వెళ్ళలేదు. ఓకే, ఇందాక మీరు అడిగారు కాబట్టి దానికి కూడా ఒక ఆన్సర్ కూడా వచ్చేస్తుందండి, మీరు రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ వచ్చేస్తాయి. ప్రతి మనిషికి కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అవునా? సో మనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఏంటి? మన లుక్స్ మ్యాటర్ చేస్తుంది. నేను కొన్ని సంవత్సరాలు ఒక స్ట్రెస్ డిప్రెషన్ ఫేజ్లో ఉన్నప్పుడు కూస్త కాస్త నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చేప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడు నాకు ఆ హెయిర్, ఓకే, నాకు ఆ షో పట్ల ఉన్న ఆ గౌరవం కానీ కమిట్మెంట్ ఏ లెవెల్లో ఉందంటే మీరు చూస్తే 2 సెకండ్స్లో నేను తీసి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాకు ఒక యూట్యూబ్ జర్నీ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను నాకు వేరే పాస్ట్ నాకు ఉంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నేను కొత్త జర్నీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే దీంట్లో మనం ఎవరు మోసం చేయని అవసరం లేదు, అబద్ధం చెప్పని అవసరం లేదు, నిజాయితీగా ఉంటే చాలు, ఓకే అని చెప్పి స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో నేను అసలు ఫేస్ ఆఫ్ the ఛానల్లో రావాలనుకోలే. తెరానికి ఉండే నేను ఉండాలి, తెర మీద తను ఉండాలి హరిత గారు అని చెప్పి తను పంపించినప్పుడు కొంచెం తను హెసిటేట్ చేస్తుంటే లేదు లేదు నేను తనకు ఆ పుష్ స్టార్ట్ ఇవ్వాలి బూస్ట్ అని చెప్పి జనాన్ని ఫేస్ చేయడం ఇష్టం లేదు. ఫస్ట్ నాకు very low in my confidence, నా గ్లామర్ లుక్స్ పాడైపోయినా నాకు తెలుసు. రెండు, ప్రజల నుంచి దూరంగా ఉన్న కొన్ని కంప్లైంట్స్ అనేది నా మనస్తత్వం మీరు వెరీ సూన్ మీకు తెలుస్తుంది కూడా అసలు నేను ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి అనేది.
కొంచెం పేట్రియట్ భావాలు ఉండటం, చిన్న చిన్న తప్పులు కూడా సహించలేను, సమాజంలో జరిగేవన్నీ కూడా చూసి సహించలేని మనస్తత్వం ఉన్నప్పుడు అలా పెరుక్కుంటూ వచ్చినప్పుడు ఇక జనం మీద నాకు ఉన్న కంప్లైంట్, నేను అదే ప్రజల్ని ప్రేమిస్తా, అదే ప్రజల మీద నాకు కంప్లైంట్ కూడా ఉంటుంది, అర్థమైందా? చిన్న చిన్న విషయాలు. సో దాంతో నేను జనాన్ని ఫేస్ చేయకూడదు, అట్ the same time నా ఫేస్ చూపించకూడదు అనే ఉద్దేశంతో ఎలా రావాలి, తనకి నేను బ్యాక్ బోన్లో ఉండాలనే ఉద్దేశంతో ఎలా రావాలి ఛానల్కి అనుకున్నప్పుడు క్రియేటివ్ మైండ్ అనుకోండి, ఏదైనా సరే ఒక కాన్సెప్ట్గా మాస్క్ క్రియేట్ చేసుకుని వచ్చాను. మీరు నా పాత ఛానల్లో మీ వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, అది very genuine and straight forward. అలా వచ్చిన వాడిని నేను తర్వాత షోలో నాకు ఇలా అవకాశం ఉందని తెలిసినప్పుడు షోకి నేను ఇదే మాస్క్తో నేను ఫస్ట్ వీడియో బయట ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నచ్చింది, అది దాన్ని క్రియేటివ్గా ఫీల్ అయ్యారు. నా వాయిస్ కానీ నా కాన్ఫిడెన్స్ కానీ నా మాట్లాడే విధానం నచ్చింది అని పిలిచారు. ఫర్దర్ రౌండ్స్ నేను క్వాలిఫై అవుతూ వచ్చాను. వాళ్ళకు కూడా అదే కాన్సెప్ట్ని క్యారీ చేసి వచ్చారు. సో మాస్క్ మ్యాన్ అని పేరు అలా పట్టడం జరిగింది, అంతే సింపుల్. నేను రెండే పేరు, హృదయమానం, హరిత హరీష్.
సార్, ఇప్పుడు దాన్ని నిలబెట్టుకున్నారు కదా సార్.
ప్లీజ్.
అంటే
ఇప్పుడు మీరు ఎవరైతే మాస్క్ మ్యాన్ అనే వర్డ్ని మీరు నిలబెట్టుకున్నారు, చివరి దాకా ఉండి టైటిల్ రేస్ దాకా పోయి వెళ్ళలేరు కదా, త్వరగా బయటకు వచ్చారు, దాన్ని నిలబెట్టుకోలేకపోయారు కదా, దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు మళ్ళీ?
సో అదే చెప్తున్నారు కదా, మాస్క్ మ్యాన్గా మీకు పరిచయం అవ్వడం జరిగింది. ఆ మాస్క్ నా ఫేస్ వరకు వేసాను, తర్వాత మాస్క్ తీసాను. మీరందరూ చూసారు, నా బిగ్గెస్ట్ ఛాలెంజ్ అగ్ని పరీక్షలో మాస్క్ తీయడం నా బిగ్గెస్ట్ ఛాలెంజ్. జనాన్ని ఫేస్ చేయడం, అంత కెమెరాస్ని జనం నుంచి దూరంగా ఉన్నాను కదా, దాంతో అయిపోయింది అక్కడ mask concept. But mask man అనేది ఆటోమేటిక్గా ఏంటంటే ఆ షో ఫార్మాట్ ప్రకారం ఆ కాన్సెప్ట్ రన్ అవుతుంది. సో లక్కీగా అదే పేరుతో కొత్త పేరు నాకు నామకరణం జరిగింది. షోలోకి వెళ్ళా, నిలబెట్టుకుంటూ అంటే షోలోకి వెళ్ళిన తర్వాత నాకు ఎవరు మాస్క్ వేసుకుని ఉన్నారు, ఎవరు సేఫ్ ఆడుతున్నారు, ఎవరు ఫేక్ ఆడుతున్నారు అనేది నాకు ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది, క్లారిటీ. అంటే కొంతమందికి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఓకే, నాకు ఆ సైకాలజీ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి కొన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఓకే, వీళ్ళు ఇలా ఉంటున్నారు, వీళ్ళు ఇలా ఉంటున్నారు, ఏమో మరి అది నా వరమా లేకపోతే నాకు శాపమో తెలియదు కాబట్టి నాకు కొన్ని విషయాలు కొంతమంది గ్రహించలేని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తా నాకు కనపడ్డాయి. సో మాస్క్ వేసుకుని ఎవరున్నారు అనేది నాకు క్లారిటీ ఉంది. అది వన్ బై వన్ మీరు క్వశ్చన్స్ అడిగితే నేను ఆన్సర్ చెప్తాను. ఓకే, నేనైతే మాస్క్ ఫేస్కి వేసాను, క్లారిటీ నేను నా క్యారెక్టర్కి వేసుకోలేదు, అది మీరు చూసే ఉన్నారు. అది
మీరు హౌస్లో భరణి గారిని టార్గెట్ చేసినట్టు ఉంది. అంటే భరణి గారు మాస్క్ వేసుకున్నారు అన్ని స్టేజ్ మీద కూడా చెప్పారు మీరు. దాన్ని ఏమంటారు? అంటే భరణి గారు నిజంగానే మాస్క్ వేసుకొని ఆడుతున్నారా, లేకపోతే హౌస్లో ఆయన జెన్యున్గా ఆడుతున్నారా?
నేను అప్పటికి ఇప్పటికీ అదే మాట.